పాదుష వరజుతో దీర్ఘంగా ఆలోచిస్తున్నారు.
అవును,
ఎందుకో నాకు తెలుసులే.
ఏమిటి తెలుసు నీ పులుసు?
ఆ పులిసే పోయే రసం కోసం ఎక్కడెక్కడ దేవతలు నాకు తెలుసులే పకే.
సంగు, నన్ను తెలుసుకోవడానికి నీకే కాదు, నిన్ను పుట్టించిన ఆ బ్రహ్మతరం కూడా తరం కాదు.
అంత రహస్యమా?
ఏమిటి నా రహస్యాలన్నీ నీకు తెలిసిపోయాయి అన్నమాట. నువ్వేం స్వర్గం నుండి దిగబడ్డా, స్వర్గం నుండి భూలోకానికి దిగబడ్డా ఊర్వశివా లేక తిలోత్తమవా?
ఏం మరి నాకంటే తిరుగుతా, నాకంటే పొడి చేస్తారా?
నీ ముఖం కానీ నీ కార్యక్రమం నాట్యం.
ఏ కార్యక్రమం అంటే నేను నాట్యం కోసం దొంగిలించబడి కీలమనుకున్నావా?
అంతేకాదు సంగు, ఆ కీలు బొమ్మకు రంగు కూడా అప్పుడే చాలా వరకు మార్చిపోయింది. ఇక ఈ బొమ్మతో అట్టే కాలం ఆడుకోలేమో.
నువ్వు మాత్రం రాక్షసువా?
కనిపించలేదా? నేను మానవుల్లో రాక్షసును. ఎవరైనా కూడా ఇంతవరకు నాతో కాపురం వెలిగించావు. చూడు, ఇటు చూడు నా మాయాముద్రని. ఇప్పుడైనా అర్థమైనదా? నేను ఒక మానవ రూప రాక్షసుని, కానీ నీ నాట్యం
మాయల మారి నీ బతుకు నాట్యం అంటే నాటకమడి బురదల బురద నాటక నాట్యం అంటే నాట్యం
ఎన్ని దినాలు ఈ పకీరు నీ కళ్ళకు ఒక నవ మన్మధులా కనిపించాడా?
కాదు కాదు, వచ్చింది నీవు ఆడమన్నప్పుడు ఆడాను, పాడమన్నప్పుడు పాడాను. కానీ నీ భయంకరాకారం చూసి ఏ ఆటలో చెప్పదు, ఏ నాటికి కనుక అయినా ఈ కాకితో ఎన్ని దినాలు కొట్టగలరా? చక్కనైన నాటకాలు కాకినాడ పడవరిండెడు నీకేలా మదిలో గిలి కొదలి కొదలి
అప్పటికి నీవు కోకిలవు, నేను కాకినన్నమాట.
అవునన్నమాట.
నా కైపెక్కిన పెదాలు నీ గులాబీ బుగ్గలకు ముద్దు పెట్టినప్పుడు నేను కాకిలానే కనపడ్డానా?
అవును,
అది వరకు తెలియదా?
తెలిసి చేయగలిగిన నా జీవితంలో ఈ నాటకం
సంగో, నీ శరీరం నీ దగ్గర ఉంచుకొని మాట్లాడు. ఈ పకీరుకు కోపానికి గురి అయిన దౌర్భాగ్య జీవితాలు చూసి ఉంటున్నావు కదా. సర్వ దైవ శక్తులు ఈ పకీరు చిటికిన వేలు కదిలింత మాత్రాన తైచక్రాలు తైచక్రాలు తెలుసా? నా కడగంటి మాటలు ప్రపంచమంతా బూడిద సంగు, బూడిద.
రాక్షసుడా, నీతో నేను ఇక ఒక క్షణం బతకలేను. ఇది వరకు ఇది వరకు నీ మాయాజాలం నా మీద చలాయించలేవు సుమా.
సంగు, నన్ను జయించడానికి ఏదైనా మంత్ర కాదు కాదు, తంత్రశక్తి ఏదైనా సంపాదించావా?
నీకెవరున్నారు? నీకెవరున్నారు?
నా బతుకు మంగళం పాడగలిగిన మగధీరుడు ఇక పుట్టలేదు, ఇక పుట్టబోడు కూడా. తొందరపడి పక్కన ఎదిరించగలవు, చెడిపోగలవు సుమా, చెడిపోగలవు.
ఫకీర్, నీ నీ ప్రవేశం నాకు చెప్పిన సంగతిని మరచిపోయావా? జాగ్రత్త. ఏ నిమిషాన ఏ నిమిషాన ఈ సంఘం ఉంటుందో ఆ నిమిషాన్ని.
నువ్వు ఇంత స్థితికి వస్తావని నేను అనుకుని ఉంటే నిన్ను ఎప్పుడో నా మాయా మందిరంలో ఒక రాయిలా చేసేవాడిని. నా భూతాల నోటికి ఒక్కొక్క మాంసము కండగా ఇచ్చేసేవాడిని. అయినా మించిపోలేదు సంగు. నా ప్రాణం, నా ప్రాణం అంత సులభంగా దొరకదు సుమా. దానికి కొన్ని కోట్ల ప్రాణాలు బలి కావాలి, ఎరిగలదా?
అన్నీ నీ నోటి ఫకీర్. బుద్ధి తెచ్చుకొని ఈ రాక్షస విడిచిపెట్టి సంగు దాసుడైపో. జగన్మోహిని సంగు నీ చేతిలో మల్లపు రమ్మని. సంగు చేతులు రమ్మా.
సంగు వాడిపోయిన మల్లె పువ్వు వాసన చూడడానికి పనికిరాదు, చివరికి చెత్త కుప్పలోకి. నీవు ఒకప్పుడు అందాల రాజు, చంద్రభిమాని, కానీ ఆ బింబానికి గర్వం ఎక్కువై గ్రహణం పట్టింది సంగు, గ్రహణం పట్టింది. నీ గర్వానికి కారణం నీ లావణ్యం అన్నమాట. ఏయ్ పిచ్చిదానా, ఇన్ని రోజులు నిన్ను నా పాత దాసిగా దగ్గరికి దర్యాచి దయదలుతాను, కానీ నీ సౌందర్యానికి సమోహితుడు కాడు ఈ పక్కీరు.
అవునన్నమాట.
కావాలనుకుంటే ఈ జన్మలో లక్షల కొలది లక్షల కొలది అద్దాల చందమామలు ఈ పక్కీరు పాదాల దగ్గర అంశల్లా అంశల్లా తలాడుతూ ఉంటారు. చూపించమన్నావా? నీకంటే కోటి మడుగుల సౌందర్యవతిని కావాలి.
ఏది చూపించు పకి.
ఆజ్ఞ.
ప్రపంచంలో ఉన్న అందగత్తెల్లో అందగత్తెలో ఒకదాన్ని చూపించు మన తెగు రంగుల సంగుకు. చూడు, అటు చూడు. ఆహా, ఏమి ఏమి రూపలావణ్యాశయము! సురలోకము నుండి నరలోకము దిగి వచ్చిన అప్సరసయ పంచవిలిక కాని పట్టమాసి రతీదేవి అని నేను భ్రాంతిలో పడలేదు కదా. నా అజరామరణ సాధనకై ఇన్నాళ్ళు వృధా పడుచుకుంటా ఈ జవరాన్ని పొందని జన్మ నువ్వు కావాలి. ఎవరు ఈ సువర్ణ సుందరి?
భానుగంటి పట్టమురాని కానివత్తి రాజు అర్ధాంగి బాలనాగమ్మ మహాప్రతివ్రత.
పతివ్రత పతివ్రత ప్రతివ్రత. సరైన సరసుడు దొరకనంత వరకు ఈ ప్రపంచంలో ప్రతి ఆడది పతివ్రతే. ఆ పతివ్రత అనే పదం మన నిఘంటువులోనే లేదు సంగు. చూసావా, నీకంటే అందగత్య కులుకులాడి లేకని విరమించావు కదా. ఆ బాలనాగు కాలి ధూళి ఏడవ మీద సరిపోగలవా? ఈ పక్కీని పట్టుబడితే ఒక్క క్షణములో ఆ నాగుడు తెచ్చి నీ కళ్ళ ముందు నిలబెట్టగలవు. ఏం చెప్పన్నావా?
కైపు కూతులకి బాలనగమ మహాపతత, ఆమెను సమీపించడానికి నీకు సాధ్యం కాదు. కార్యవర్ధరాజు భువనైక వీరుడు, నీ తలకాయని నీ తలకాయని పుస్తకాల దగ్గర వేసి దేవుడి పేరు దగ్గర జాగ్రత్త.
కారేశీనుడు మృత్యుకి ఎప్పుడు భయపడు. ద్వాపరయుగంలో శ్రీకృష్ణ పరమాత్మ ఏం చేశాడు?
ఏం చేశాడు
పెట్టినంత కాలు పెట్టకుండా ఇల్లు తిరిగి పదహారు వేల మంది గోపికలు స్వర్గం చూపించాడు. అది ద్వాపరయుగం అయితే ఇది కలియుగం. మరి అలాంటి యుగంలో పుట్టి నీలాంటి సీతాకోక చిలకలు కనీసం పదహారు వంద పదహారు వందల మంది అయినా లవాడకపోతే మరి ఈ కలియుగానికి అర్థం ఏముంది? తీసుకుంటానా నాన్ పోయి పిలికి పడ్డా పకీర్ కారదంగా నీకు తెలియదా? ప్రపంచంలోని సూర్యులందరూ ఒక్కసారి నాపై కథలు విసిరినా, ప్రపంచంలోని మేటి విల్లుకారులు నాపై అమ్మలు పంపించిన ఈ శరీరం మీద చర్మం కూడా కందిపోదు, ఒక రోమ కూడా లేచిపోదు. పంతానికి వచ్చిన తర్వాత అభిమానం ఎందుకు? ఇప్పుడే పోయి ఆ పానుగంటి పరమ ప్రతిభను తీసుకుని రాము.
మరాఠీ పకీర్, నా మాట విను, చెడిపోగలవు. బాణము పాతివత్యం ముందు నీ మాయలో మాత్రం కంబడి కడతారం పకీర్. లేనిపోని కోరికలు చేతులు తప్ప సర్వనాశనం అయిపోతావు.
ఏం నీకు ఇష్టం లేకపోతే పుట్టినలా ఓ పేరులా కూర్చి మూల ఏడు, లేకుంటే నా ప్రేయసి నాగుకు దాసిగా ఊడిగితాయి.
విశ్వాసఘాతక, నమ్మిన ఆడదాన్ని ఇలా తలగొట్ట కప్పుకెందుకు వస్తావనుకోలేదు. నీవు నిజంగా ప్రేమించావనుకోని నా తనలో నా మనసు నీకు అర్పించుకున్నానే. ఇలా ఏడుదాడు తెప్ప తగలబెడతావు పకీర్.
ఏమన్నావు సకు? ఇలా ఏరు దాటి దెబ్బ తగలబెడతావన్నావా? మరి నా మాటకు అర్థం చెప్పు.
ఏమిటది
మరి ఇక పాత చెప్పులు ఎన్ని దినాలు తొలగబెడతావు?
అంటే నన్ను పాత చెప్పు కింద చమ్మేస్తావన్నమాట.
అచ్చరా
ధర్మమా ఇది నీకు?
ఎక్కడున్నాయి ధర్మాధర్మములు? ఎవరి ఆనందం వారిది.
నీ ఆనందం కోసం నాకు ద్రోహం చేస్తావు ఫకీరు.
నీ కోసం నా ఆనందాన్ని బదులు చేసుకోమంటావా?
ఆనందం న్యాయం లేదు లేవా?
నేను ఏకాంతంలో దిగి బుర్రను కొరికించుకున్న సన్యాసిని కాదు. ఇప్పటికి నీలాంటి జీవాలను అందులో నువ్వెక్కిండు ఇంకా ఇంకా ఎందరున్నారు అది ఇదివరకే చెప్పా.
దుర్మార్గుడా, ఆ మహాపతితలు నీ నెత్తి నేనే చెత్తనకూడదు. కోరివీత తలవకూడదు
సంగు, నా కన్ను నీ మీద పడకముందు నీవు ఒక మహాపతివ్రతవే. నేడేమైంది నీ పతివ్రత ప్రభావం? బాగా అంతే.
కామానగరం కన్ను కనిపించడం లేదు ఫకీర్. ఆడవాళ్ళు కలిగిన మారిపోతావు, సర్వనాశనం అయిపోతావు. నేనైనా కనికరించి నేనైనా కనికరించి నా హృదయం చూడక ఫకీర్, రా ఫకీర్ రా.
నా ఆనందాన్నంతా నీ ఒక్కదానివే దున్నుకోవాలనుకుంటున్నావు. మనసి బలగరా మహదానందం. దాన్ని అనుభవించడానికి ఒక్క తేనె పుష్ప మాత్రంతో సంతృప్తి పడుతుంది.
ఫకీర్
తేనెటీగ ఎన్ని పుష్పాలపై వికసిస్తుందో ఈ పక్షులు మరిగా
ఫకీర్.
పిరికి కూడా ఇక నువ్వు నా కన్ను చూపు మేరలో ఎక్కడ ఎక్కడా కనిపించడు బా.
రారా పిలుపురాదేరా నేనే రాజా, నీ తోడుగా నీ వెంట ఉంటాను రా రాజా. నీ